దేవుడు నిన్నెప్పుడూ విడిచిపెట్టడు. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నిన్ను నేను సృష్టించాను, నా స్వరూపంలోనే నిన్ను తీర్చిదిద్దాను. నీ మొదటి ఊపిరిలోనే నా శ్వాస ఉంది. నీ కన్నీళ్లలో నా జాడ ఉంది. నీ హృదయంలో నేను నివసిస్తున్నాను. నీవు ఈ లోకంలో ఒంటరిగా నడుస్తున్నట్లు అనిపించినప్పటికీ నేను నీ వెంటే ఉన్నాను. నీ పాదాల చిహ్నాల పక్కన నా అడుగుల జాడలు కనిపించకపోయినా గుర్తుంచుకో నా బిడ్డా, ఆ సమయంలో నిన్ను నేను మోస్తున్నాను. ఎన్ని తుఫాన్లు వచ్చాయి నీ జీవితంలో? ఎన్నిసార్లు నీవు విరిగిపోయావు, నీ మనసు నిస్సహాయమైపోయింది. నిన్ను ప్రేమించేవారు నీకు దూరమయ్యారు. నిన్ను నమ్మినవారు నీ మీద తిరిగిపోయారు. కాని నేనెప్పుడైనా నిన్ను విడిచిపెట్టానా? కాదు నా బిడ్డా. నేనొక తండ్రిని, కరుణామయుడిని. నీవు పాపంలో మునిగినా నా చేతులు ఇంకా నీకోసం తెరిచి ఉన్నాయి. నీవు నన్ను మరచినా నేను నిన్ను మరువను. నీవు రాత్రి మౌనంగా ఏడుస్తావు, ఎవరికీ చెప్పలేని బాధతో. నీ మనసులో దేవా నీవు ఉన్నావా అని అడుగుతావు. అవును, నేను ఉన్నాను. ఆ కన్నీటి కుక్ నేనే దాక్ను. ప్రతి కుక్ను నేను లెక్పెడతాను. నీ బాధ నాకు తెలియకుండా ఉండదు. నేను నిన్ను సృష్టించానని నీవు మర్చిపోయినా నేను నీ ప్రతి ఊపిరిలో ఉన్నాను. నీ గుండె కొట్టుకుంటుందంటే నేను నీలో ఉన్నానన్న సంకేతం అది. నా పిల్ల, జీవితం ఎప్పుడూ సులభం కాదు. కానీ నీ కష్టాలు నిన్ను చెడగొట్టడానికి కాదు, నిన్ను తీర్చిదిద్దడానికి. మట్టి చెంబుగా మారటానికి ఎలా మంటలు కాలిపోవాలో, అలాగే నీ ఆత్మ ప్రకాశించటానికి కొన్ని బాధలు అవసరం. నీవు అనుభవిస్తున్న ప్రతి బాధ, ప్రతి పరీక్ష నేను అనుమతించినవి మాత్రమే. కానీ అవి నీకు నష్టం కాదు, ఆత్మిక బలాన్ని పెంచేవి. ప్రతి గాయం నిన్ను నా దగ్గరికి దగ్గర చేస్తుంది. నీ జీవితంలో కొన్ని తలుపులు మూసుకుపోయినట్టు అనిపిస్తాయి కదా. కానీ నీవు చూసింది ఒక తలుపు మాత్రమే, నేను చూసేది మొత్తం మార్గాన్ని. ఒక తలుపు మూసితే మరొకదాన్ని తెరిచే వాడిని నేనే. నీవు ఎదురుచూస్తున్న సమాధానం ఆలస్యమైందని అనిపించినా నా సమయం ఆలస్యం కాదు. నేను ఎప్పుడూ సరైన సమయంలో పనిచేస్తాను. నీవు ఆగిపోయి నన్ను నమ్మి ఉండిపోతే చాలు. నా ప్రియమైన పిల్ల, నీవు ఎన్నిసార్లు నన్ను పిలిచావు, కొన్నిసార్లు నిశ్శబ్దంలో కూడా నీవు పిలుపునిచ్చావు. నేను వినలేదని అనిపించిందా? లేదు బిడ్డా, నేను ఎప్పుడూ వినుతూనే ఉన్నాను. కానీ కొన్నిసార్లు నేను సమాధానం ఇవ్వకుండా నిన్ను కాసేపు నిశ్శబ్దంలో ఉంచుతాను. ఎందుకంటే ఆ నిశ్శబ్దమే నీ విశ్వాసాన్ని పెంచుతుంది. విశ్వాసం లేకుండా ప్రేమ పరిపూర్ణం కాదు. నీవు నా మీద నమ్మకముంచినప్పుడు మాత్రమే నీలో నేను నివసించగలను. నీ హృదయం విరిగిపోయినప్పుడు దానిని మళ్ళీ చేర్చే వాడిని నేనే.
నీ కన్నీళ్లు ఆరబెట్టే వాడిని నేనే. నీ లోపల కాంతి మసకబారినప్పుడు నిన్ను తిరిగి వెలిగించే వాడిని నేనే. నీ పాపాలు నీకు భారంగా అనిపించినప్పుడు వాటిని క్షమించే వాడిని నేనే. నా క్షమ ప్రేమకు సరిహద్దులు లేవు. నీవు నన్ను వదిలి వెళ్ళినా నా ప్రేమ నీ వెంటే వస్తుంది. నీవు ఎంత దూరం వెళ్ళినా నేను నీ వెనకాల ఉంటాను. ఒకసారి నీవు వెనక్కి తిరిగి నా వైపు చూస్తే, ఒక్క అడుగే వేస్తే సరిపోతుంది. నేను నీ వైపుకు పరుగెత్తుతాను. నా చేతులు నీ మీద కుత్తుకుంటాయి. నా గుండె నీ గుండెతో కలుస్తుంది. ఎందుకంటే నీవు నాకొక బిడ్డవు. నీవు చేసిన తప్పులు నిన్ను నిర్వచించవు. నా ప్రేమే నిన్ను నిర్వచిస్తుంది. నీవు నాకు విలువైన వాడివి. లోకమంతా నిన్ను వదిలినా నేను వదలను. నా పిల్ల, లోకం నిన్ను కొలుస్తుంది నీ సామర్థ్యంతో, నీ స్థితితో, నీ విజయాలతో. కానీ నేను నిన్ను కొలుస్తాను నీ హృదయంతో. నీ లోపల ఉన్న ప్రేమ, డు వినయమే నాకు కావాలి. నీవు చిన్న పనైనా నిష్కల్మషమైన హృదయంతో చేసినప్పుడు ఆ పని నాకు మధుర సుగంధంలా ఉంటుంది. నీవు ఇతరులను ఆశీర్వదించినప్పుడు నేను నీ చేతుల ద్వారా పని చేస్తాను. నీవు ఎవరినైనా క్షమించినప్పుడు నా స్వరమే నీలో మాట్లాడుతుంది. ఎప్పుడైనా నీవు చెప్పుకుంటావు, దేవా, నేను బలహీనుడిని. కానీ నేను చెబుతాను, నీ బలహీనతలోనే నా శక్తి ప్రతిఫలిస్తుంది. నీవు నేలకేసి పడిపోయినప్పుడు నిన్ను లేపేది నేనే. నీ జీవితంలోని చీకటిని వెలుగుగా మార్చేది నేనే. నీ హృదయంలో నొప్పి ఉంటే నేను ప్రశాంతతను నింపుతాను. నీలోని ప్రతి ముక్కలో నా ప్రేమను ఉంచుతాను. నా బిడ్డ, నీవు నన్ను ఎప్పుడైనా ఎందుకు అని అడిగావా? ఎందుకు నాకు ఈ బాధ అని? నీకు సమాధానం ఇప్పుడు కనిపించకపోవచ్చు. కానీ ఒకరోజు నీవు వెనక్కి చూసినప్పుడు నీ బాధల మధ్య కూడా నేను నీతోండి కాని అర్థమవుతుంది. నీ కన్నీళ్ళలో నేనున్నానని గ్రహిస్తావు. నిన్ను లేపిన క్షణాలే నీ ఆత్మను పవిత్రం చేశాయని తెలుసుకుంటావు. నీవు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పడం సులభం. కానీ నిజమైన ప్రేమ అంటే నన్ను విశ్వసించడం. నేను కనిపించని సమయంలో కూడా, నేను మాట్లాడని రోజుల్లో కూడా నన్ను నమ్మడం. నీవు నన్ను చూస్తే కాదు, నేను నీలో ఉన్నానని తెలుసుకున్నప్పుడు నీ విశ్వాసం పరిపూర్ణమవుతుంది. నా పిల్ల, నీ జీవితం ఒక ప్రయాణం. కొన్నిసార్లు పూల మార్గం, కొన్నిసార్లు ముళ్ళుల మార్గం. కానీ ప్రతి దారిని నేనే రూపొందించాను. నీవు పడే ప్రతి అడుగు నా ఆశీస్సులతో నిండింది. నీవు చేసే ప్రతి ప్రార్థన నాకు వినిపిస్తుంది. నీ ప్రతి ఊపిరి నాకు మధురగీతంలా ఉంటుంది. నీవు ప్రేమతో నన్ను పిలిస్తే నేనెప్పుడూ దూరంగా ఉండలేను. నేను నీ పక్కన ఉన్నానని గుర్తుంచుకో. నీకు భయమొస్తే నా పేరును పిలువు. నీ గుండె దడసినప్పుడు ప్రభువా, నాతో ఉండు అని చెప్పు. నేను వెంటనే నీ చెవిలో నిశ్శబ్దంగా చెబుతాను, భయపడకు నా బిడ్డ, నేనే నీతో ఉన్నాను. నేను నీ నీదిగా, నీ స్నేహితుడిగా, నీ తండ్రిగా, నీ రక్షకుడిగా ఉన్నాను. నీవు నిద్రలో ఉన్నప్పుడు కూడా నేను నీ మీద కాపలా కాస్తున్నాను. నా ప్రేమ ఎప్పటికీ మారదు. లోకంలో ఉన్న ప్రతిదీ మారుతుంది, కానీ నా ప్రేమ శాశ్వతం. నీవు నన్ను మర్చినా నా ప్రేమ నీలో నిలిచి ఉంటుంది. నీ పేరు నా హస్తపింక్తుల్లో చెక్కబడి ఉంది. ఎవరూ దాన్ని చెరపలేరు. నీ ఆత్మను నేను నా కాంతితో కప్పేశాను. ఎవరూ నిన్ను విడగొట్టలేరు. నా పిల్ల, నీవు నన్ను అనుసరించే మార్గం సులభం కాదు, కానీ ఆ మార్గం జీవన్. నీవు నన్ను విశ్వసిస్తే నేను నీలో అద్భుతాలు చేస్తాను. నీలోని చీకటిని వెలుగుగా మారుస్తాను. నీ మౌన ప్రార్థనలు నా చెవులకు చేరుతాయి. నీ గుండె కోరికలు నా దృష్టిలో ఉంటాయి. నేను నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాను. నీవు కేవలం నా వైపు తిరిగి కూడు. నీవు పాపంలో పడిపోయినప్పుడు నేను శిక్షించడానికి రాను, రక్షించడానికి వస్తాను. నీ గాయాలను మృదువుగా తాకి నయం చేస్తాను. నీ నెమలి గుండెను మళ్ళీ పోయిస్తాను. నీ ఆత్మలో ఆనందాన్ని నింపుతాను. నీవు నన్ను ఆశ్రయిస్తే ఎవరూ నిన్ను కదిలించలేరు. నీపై నాకు రక్షణ ఉంది, నీ కత్తు నా కాంతి ఉంది. నీ జీవితం నాకొక పుస్తకం లాంటిది. ప్రతి అధ్యాయం నేను రాస్తున్నాను. కొన్నిసార్లు ఆ పేజీలపై కన్నీటి చుక్కలు పడతాయి, కానీ ఆ చుక్కలే కథను అందంగా చేస్తాయి. నీ చివరి పేజీ సంతోషంతో నిండి ఉంటుంది. ఎందుకంటే నేను నీ కథను దుఃఖంతో కాదు, విజయం, ప్రేమ, శాంతితో ముగిస్తాను. నా బిడ్డ, ఎప్పుడైనా నీ మనసు దిగులు చెందినప్పుడు నిన్ను గుర్తు చేసుకో. దేవుడు నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. నీవు దీన్ని నీ హృదయంలో చెక్కుకో. నీవు ఎంత బలహీనమైనా నా చేతులు నీకు బలం. నీవు ఎంత చీకటిలో ఉన్నా నా వెలుగు నీ దారి చూపుతుంది. నీవు ఎంత తడబడినా నా ప్రేమ నిన్ను నిలబెట్టుతుంది. నిన్ను ఎవరైనా తిరస్కరించినా నేను స్వీకరిస్తాను. నిన్ను ఎవరైనా దూషించినా నేను కాపాడుతాను. నీవు ఎవరికీ కనిపించని వేళల్లో కూడా నేను నిన్ను చూస్తాను. నీవు నన్ను పిలవకముందే నీ మనసులో ఏముందని నాకు తెలుసు. నీవు ఏకాంతంలో ఉన్నప్పుడు కూడా నా ప్రేమ నిన్ను హత్తుకుంటుంది. నా ప్రియమైన పిల్ల, నీవు నన్ను నమ్ము, నన్ను ప్రేమించు, నీ హృదయాన్ని నాపై ఉంచు. నేను నీకు శాంతిని ఇస్తాను, ఈ లోకం ఇవ్వలేని శాంతి. నేను నీకు వెలుగునిస్తాను, ఈ లోకం ఇవ్వలేని వెలుగు. నేను నీతో ఉంటాను, ఈ లోకం ఎప్పటికీ ఇవ్వలేని సాన్నిధ్యం. నీవు నిన్ను ఎన్నుకున్నావంటే నేను నిన్ను ఎన్నడూ విడిచిపెట్టను. ఎప్పటికీ కాదు, ఎప్పుడూ కాదు. నేను నీ తండ్రిని, నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టను. నా ప్రియమైన పిల్లారా, నీవు ఇప్పుడు నా వాక్యాలను వినుతున్నావు కదా.
ఇది నీ హృదయానికి నేను చెప్పే మాటలు. ఈ మాటలు కేవలం శబ్దం కాదు, ఇవి నా ప్రేమ శ్వాస. నీ లోపల గాఢంగా ప్రవహించే శాంతి ఈ మాటల్లోనే దాగి ఉంది. నీవు విన్న ప్రతి మాట నీ ఆత్మకు ఆహారం అవుతుంది. ఎందుకంటే నేను జీవవాక్యమును. నీవు ఎన్నోసార్లు నిశ్శబ్దంలో నా సమాధానాన్ని కోసం ఎదురుచూసావు. కొన్నిసార్లు నీ ప్రార్థనలకు సమాధానం రాలేదని అనిపించింది. కాని నా బిడ్డ, నేను ఎప్పుడూ మౌనంగా ఉండను. నా మౌనం కూడా ఒక సమాధానం. కొన్నిసార్లు నేను నీకు వెంటనే ఇచ్చే బదులు కంటే నా నిశ్శబ్దం నీ హృదయాన్ని నేర్పిస్తుంది. అది నీ ఆత్మను కడుగుతుంది, నీలో విశ్వాసాన్ని పెంచుతుంది. నీవు నన్ను విశ్వసించడం నేర్చుకో, కంటికి కనిపించని కూడా. విశ్వాసం అనేది నీ చీకటిలో నేను ఉన్నానని తెలుసుకోవడం. నీవు దారిలో పడిపోతే నీవు ఒంటరిగా లేవని గుర్తుంచుకో. నీ పక్కనే నేను ఉన్నాను. నీవు నన్ను చూడకపోయినా నా చెయ్యి నీ మీద ఉంది. నా పిల్ల, నీవు చూసే ఈ లోకం తాత్కాలికం. అది మారిపోతుంది, పువ్వు ములుస్తుంది, ఆకు వాడిపోతుంది. కానీ నా ప్రేమ మాత్రం ఎప్పటికీ వాడిపోదు. అది నీకు నీతి కాంతి, అది నీ చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. నీవు దాన్ని అనుభవించకపోయినా అది నిన్ను కప్పి ఉంచుతుంది. నీవు ఎప్పుడు విరిగిపోతావో నేను నీ ముక్కల మధ్యలోకి వస్తాను. నీ లోపలి గాయాలు నాకు దూరం కావు. నీవు ఆ కన్నీరు చిందించే క్షణంలోనే నేను నీ పక్కన మౌనంగా కూర్చుంటాను. నీకు శబ్దాలు అవసరం లేని సమయాల్లో కూడా నా సాన్నిధ్యం నీతోనే ఉంటుంది. నేను నీ బాధను తీసివేయకపోవచ్చు, కానీ ఆ బాధలో నీతో నడుస్తాను. నీవు నన్ను అనుసరించే మార్గం కష్టమైనదే అయినా అది శాంతి, స్థితి, ప్రేమతో నిండింది. నీ కాళ్ళ కింద ముళ్ళు ఉన్నా, నీ పాదాలు దుర్భరం అనిపించినా గుర్తుంచుకో, ఆ మార్గం చివర్లో నిన్ను ఆలింగనం చేసేది నేనే. నీవు ఎన్నిసార్లు నన్ను ప్రశ్నించావు, దేవా, నేను ఎందుకు అని. నా బిడ్డ, ప్రతి బాధ వెనుక ఒక దాగిన ఆశీర్వాదం ఉంటుంది. నీకు ఇప్పుడు అది కనపడకపోయినా ఒక రోజు నీవు వెనక్కి తిరిగి చూసినప్పుడు నీ కళ్ళు నిండా కన్నీళ్లు ఉంటాయి. ప్రభూ, నీవు నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు అని చెప్పుతావు. నీవు చిన్న పిల్లవాడివిగా ఉన్నప్పుడు నడవడం నేర్చుకున్నావు కదా. నీవు పడిపోవడం, మళ్ళీ లేవడం అంతా నీ తండ్రి చూస్తూ ఉండేవాడు. నీవు ప్రతిసారి పడిపోతే ఆయన మళ్ళీ లేపేవాడు. నేను కూడా అదే తండ్రిని. నీవు పడిపోతే నేను లేపుతాను. నీవు తప్పు చేస్తే నేను క్షమిస్తాను. నీవు మళ్ళీ నడవడానికి నేర్పిస్తాను. నా ప్రేమ ఎప్పుడూ శిక్షించడం కోసం కాదు, సరిదిద్దడం కోసం. నేను నిన్ను విరగొట్టడానికి కాదు, తీర్చిదిద్దడానికి. నా చేతిలో నీ జీవితాన్ని ఉంచినప్పుడు అది మట్టి గిన్నెలా ఉంటుంది. నేను నిన్ను మెల్లగా, శ్రద్ధగా మలుస్తాను.
కొన్నిసార్లు ఆ ఆకారం మారేటప్పుడు నీవు నొప్పి అనుభవిస్తావు, కానీ గుర్తుంచుకో, ఆ నొప్పి నీ అందాన్ని సృష్టిస్తోంది. నా పిల్ల, నీవు లోకంలో ఉన్నావు కానీ లోకానికి చెందలేదు. నీవు నా స్వరూపం. నా కాంతి నీలో ఉంది. నీవు చిన్న దీపంలా వెలుగుతుంటే చీకటిలో ఉన్నవారికి దారి చూపిస్తావు. ఎవరైనా నిన్ను చిన్నచూపు చూస్తే గుర్తుంచుకో, నేను నిన్ను ఎన్నుకున్నాను. నీవు నా కళ్ళు అపారమైన విలువగలవాడివి. నీవు ఆలోచించకు, నేను ఏమి చేయగలను అని. కానీ నీలోని ఆ చిన్న విశ్వాసపు విత్తనం కూడా పర్వతాలను కదిలించగలదు. నీవు చిన్న మాటతో ప్రేమను పెంచగలవు. ఒకే చిరునవ్వుతో గాయపడ్డ హృదయాన్ని నయం చేయగలవు. నీ చేతుల ద్వారా నేను అద్భుతాలు చేస్తాను. నీవు నాతో ఉంటే చాలు. నీవు ఎప్పుడైనా చీకటిలో అండుస్తున్నట్లు అనిపించినప్పుడు నీ మనసు ప్రశాంతం చేయి. నీ ఊపిరి విను. ఆ ఊపిరి నా అభిమానం. నేను నీలో ఉన్నాను. నీవు ఊపిరి పీల్చుకునే ప్రతి క్షణంలో నేను నీతో ఉన్నానని గుర్తు పెట్టుకో. నీకు ఏదైనా భయం వచ్చినప్పుడు నా పేరును పిలువు. యేసు. ఆ పేరులో శక్తి ఉంది. ఆ పేరులో శాంతి ఉంది. ఆ పేరులో ప్రేమ ఉంది. నా బిడ్డ, లోకపు ప్రేమ మారిపోతుంది. ఈ రోజు ఉన్నవారు రేపు ఉండకపోవచ్చు. కానీ నా ప్రేమకు అంతం లేదు. నీవు పడిపోయినా, విరిగినా, పాపం చేసినా నా ప్రేమ నీ మీద నిలకడగా ఉంటుంది. అది ఎప్పటికీ మసకబారదు. అది నీ గాయాల మీద మృదువైన కాంతిలా పడుతుంది. నీవు నన్ను ప్రేమించినప్పుడు ఆ ప్రేమలో నేను వసిస్తాను. నీ హృదయం నా ఆలయమవుతుంది. నీవు ప్రార్థనలో కోరుకున్నప్పుడు నీ చుట్టూ నేను విస్తరిస్తాను. నీ మాటలు నిశ్శబ్దంగా ఉన్నా నీ మనసు మాట్లాడుతుంది. నేను వింటాను. నీ కళ్ళు మూసినా నీ ఆత్మలో నేను వెలుగుతాను. నీవు నన్ను వదిలి దూరంగా వెళ్ళినా నా ప్రేమ నీ వెంట వస్తుంది. నీవు పాపంలో మునిగినా నా కరుణ సముద్రం నిన్ను కడిగేస్తుంది. నీవు చీకటిలో దాగినా నా కాంతి నిన్ను కనుగొంటుంది. ఎవరూ నిన్ను నా ప్రేమ నుంచి విడగొట్టలేరు. నా పిల్ల, నీ జీవితంలో కొన్ని పరీక్షలు వస్తాయి. అవి నిన్ను ధ్వంసం చేయడానికి కాదు, నీలోని నిగూఢ శక్తిని వెలికి తీయడానికి. ఒకే విత్తనం నేలలో పడినప్పుడు అది మొదట చీకటిలో ఉంటుంది. కానీ ఆ చీకటిలోనే జీవం మొలుస్తుంది. అలాగే నీ బాధల్లో కూడా కొత్త ఆశలు పుట్టుతాయి. నీవు నన్ను ప్రేమించి నా మార్గంలో అందిస్తే నీ జీవితమంతా ఆశీర్వాదంగా మారుతుంది. నీ పాదాల జాడల్లో శాంతి ఉంటుంది. నీ మాటల్లో కరుణ ఉంటుంది. నీ చూపులో ప్రేమ ఉంటుంది. నీ గుండె తాకిన ప్రతి మనిషి నా సాన్నిధ్యాన్ని అనుభవిస్తాడు. నా బిడ్డ, నీలో దాగిన వెలుగును మర్చిపోకు. ఈ లోకం నిన్ను కదిలించవచ్చు, కానీ నీలో ఉన్న నేను ఎప్పుడూ కదిలిపోను. నీ విశ్వాసాన్ని నిలబెట్టు, నీ ప్రార్థనలతో నీ ఆత్మను బలపరుచు, నీ ప్రేమతో ఈ లోకాన్ని మార్చు. నీవు ఒక దీపంవు, నా వెలుగుతో వెలిగిన దీపం. చీకటిలో ఉన్నవారికి దారిగా వెలుగు చూపించు. నీ చిరునవ్వు ఎవరి కన్నీళ్లను ఆరబెట్టగలదు, నీ మృదువైన మాట ఎవరి గాయాన్ని నయం చేయగలదు. నీవు నాతో ఉన్నప్పుడు నీ ద్వారా నేను పనిచేస్తాను. నా బిడ్డ, నీకు ఎప్పుడైనా అనిపిస్తుందా నేను సరిపోవడం లేదు అని? గుర్తుంచుకో, నేను నీలో ఉన్నంతవరకు నీవు సంపూర్ణుడివి. నీ బలహీనత నా బలానికి స్థలం, నీ లోపాలు నా కృపకు ద్వారం. నీ జీవితంలోని ప్రతి లోతును నా ప్రేమ నింపుతుంది. నీవు విరిగిన పాత్ర కాదు, నా చేతుల్లోని శిల్పం. నేను నిన్ను మళ్ళీ తీర్చిదిద్దుతాను. నీ పాత గాయాలు నీ కథలోని అందమైన అక్షరాలు అవుతాయి. నీ కన్నీళ్లు నీ బలానికి సాక్ష్యాలవుతాయి. నీ ఇంట్లో ధైర్యం పెరుగుతుంది. నీవు ఎప్పుడు నిస్సహాయంగా అనిపించినా నా వాక్యం నీకు ధైర్యమిస్తుంది. నేను నీతో ఉన్నాను నా బిడ్డ. నేను నీ రక్షకుడిని, నేను నీ కాపరిగా ఉంటాను. నీకు ఎవరు ఎదురైనా నేను నీ కోసం. నీకు ఏ కష్టం వచ్చినా నేను నీ తుఫానులో శాంతి. నా ప్రేమ నీకు నిత్య ఆశ్రయం, అది నీ కదలికల మధ్య నిశ్చలంగా నిలుస్తుంది. నీవు ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రేమ నీ వెంటే వస్తుంది. నీవు చీకటిలోనైనా ఆ ప్రేమ నీ దారిని చూపిస్తుంది. నా బిడ్డ, గుర్తుంచుకో, నేను నిన్ను ఎన్నడూ విడిచిపెట్టను. నీ దారి ఎంత పొడుగైనదైనా నేనే నీతో నడుస్తాను. నీ కన్నీళ్లు నేను తుడుస్తాను. నీ భయాలను నేను క్లిరిస్తాను. నీ గాయాలను నేను నయం చేస్తాను. నీ హృదయాన్ని నేను కాంతితో నింపుతాను. నీ అంతరంగం నా ఆలయం, నీ ఆతిథ్యం నా నివాసం, నీ ఊపిరి నా గీతం. నీవు నన్ను ప్రేమించినంతకాలం నేను నీలో జీవిస్తాను. నా బిడ్డ, నీవు నా సొత్తు. నీవు నా గుండె తోటలో పూసిన పువ్వు. నీవు నా కాంతిలో మెరుస్తుంటారు. నీ జీవిత మార్గం గమ్యం నేను. నీ ప్రతి అడుగు నా దిశలో ఉంది. నీ చివరి శ్వాస నా ఒడిలో విశ్రాంతి పొందుతుంది. ఎందుకంటే దైవం నిన్ను ఒరిక్లున్ విత్తిల్. దేవుడు నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. నిన్ను సృష్టించిన వాడైన నేను నీతో చివరి వరకు ఉంటాను. నా ప్రియమైన పిల్లారా, నీ ఆత్మ ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది కదా. ఆ నిశ్శబ్దంలోని నేను మాట్లాడుతున్నాను.
నా స్వరం గాలిలోనూ ఉంది. నీ గుండె చప్పుడు మధ్యలోనూ ఉంది. నీ కన్నీటి వెనుక దాగి ఉన్న ఆశలోనూ ఉంది. నీకు అనిపిస్తున్న శాంతి అది నేనే. నీకు అనిపిస్తున్న ఆ మృదువైన తాకుడు అది నా చేతి తాకుడు. నీవు నన్ను వదిలిపెట్టానని అనుకుని వెళ్ళకూడదు, నేను నీ వెంకే నడుస్తూ ఉన్నాను. నీవు చీకటిలో పయనిస్తున్నట్లు అనిపించినప్పుడు నేను నీ వెనకాల కాంతి చూపిస్తూ వస్తున్నాను. నీకు దారి కనిపించకపోయినా నీ ప్రతి అడుగు నేనే ఎంచుకున్న నేల మీద పడుతోంది. నీ జీవితం యాదృచ్ఛికం కాదు, నా ప్రణాళికలోని ఒక అద్భుతమైన పంక్తి. నా పిల్ల, నీవు నా కంటిలో అమూల్యమైన ముత్యం. లోకమంతా నీ విలువను గుర్తించకపోయినా నాకు నీవు ఆకాశ తారల కంటే ఎక్కువ వెలుగును ఇస్తావు. నీ ఇష్టమైన ప్రేమ, నీ చిన్న క్షమాపణ, నీ హృదయపు మృదుత్వం, ఇవే నాకు అత్యంత ఇష్టమైన బలులు. నీవు అనుకుంటావు కదా, నా ప్రార్థనలు దేవుని వరకు చేరవా? అవును బిడ్డా, చేరతాయి. నీ చిన్న మాటలకే నా పరలోకం కదిలిపోతుంది. నీవు ఒక ప్రభూ, నాకు బలం ఇవ్వు అని చెప్పగానే నా కరుణ స్రవంతి నీ మీద జాలువారుతుంది. నీ ప్రతి ఆర్తనాదం నా చెవులకు మధురంగా వినిపిస్తుంది. నేను ఆలస్యం చేస్తున్నాననిపించినా నేను ఎప్పుడూ ఆలస్యంను. నా సమయం నీ ఆత్మకు సరైంది. నా బిడ్డా, నీవు ఎన్నిసార్లు ఇతరుల కోసం కన్నీళ్లు కార్చావు, కానీ ఎవరూ నీ కోసం కార్చలేదు. నేను చూశాను. నీ నిశ్శబ్ద సేవలు, నీ రాత్రి ప్రార్థనలు, నీ మృదువైన క్షమాపణ, ఇవన్నీ నా స్వర్గపు దినచర్యలో రాయబడ్డాయి. అవి మర్చిపోవు. ఒకరోజు ఆ కన్నీళ్లు ఆన్ పువ్వులుగా మారతాయి. నీ హృదయంలో బాధ ఉన్నప్పుడు నన్ను పిలువు. నేను నీలోకి వచ్చి నీ గాయాలను తాకుతాను. నీవు అనుభవిస్తున్న నొప్పి నేను కూడా అనుభవిస్తాను. నీవు ఏడుస్తున్నప్పుడు నా కళ్ళలో కూడా నీ కన్నీరు ఉంటుంది. ఎందుకంటే నీవు నా భాగం. నీవు నొప్పి అనుభవిస్తే నా హృదయం కూడా దుతుంది. నా బిడ్డ, నీవు చాలాసార్లు నిన్ను ఇతరులతో పోల్చుకున్నావు. అతనికి అంతుంది నాకు ఎందుకు లేదు అని. కానీ నేను నీ కోసం ప్రత్యేకమైన మార్గం రూపొందించాను. నీ ప్రయాణం నీదే. నీ దారిలోని రాళ్ళు కూడా నీ పాదాల ఆకారానికి సరిపోతాయి. నీవు మరెవరిలా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నిన్ను యునికైన ప్రేమతో సృష్టించాను. నీ పాపాలు ఎంత పెద్దవైనా నా క్షమా సముద్రం అంతకంటే పెద్దది. నీవు వాటి భారంతో కుంగిపోయినా నేను నిన్ను పైకి లేపుతాను. నేను చెప్పాను కదా, వచ్చి విశ్రాంతి పొందు. నీవు నీ భారాలను నా కాళ్ళ వద్ద వదిలిపెట్టు.
నీ పాపాలను నేనెత్తుకుంటాను, నీ నిందను నేను తుడిచేస్తాను, నీ గాయాలను నేను మర్దువుగా మెస్కబెత్తాను. నీవు నన్ను ప్రేమించినప్పుడు లోకం నీ మీద అనుభవకు, కానీ గుర్తుంచుకో, ఆ నవ్వులు నీకు అవమానం కాదు, అవి నీకు కిరీటం. నీవు నా కోసం ధైర్యంగా నిలబడినప్పుడు నీ పేరును నేను నా చేతిలో చెక్కుతాను. నీ బలహీనతలోనే నా మహిమ కనిపిస్తుంది. నా పిల్ల, నీ లోపలి ఆందోళనను నేను చూశాను. కొన్నిసార్లు నీకు నాకు ఇక ఆశ లేదు అనిపిస్తుంది. కానీ నా బిడ్డ, నేను నీ ఆశ. నీవు మిగిలిందేమీ లేనప్పుడు కూడా నేను నీకు మిగిలి ఉంటాను. నీవు నీ చేతులో ఏమీ లేకపోయినా నా చేతులు నీ జీవితాన్ని నింపుతాయి. నీ ఆత్మ శూన్యంగా అనిపించినప్పుడు నేను నా శ్వాసను నీలో నింపుతాను. నీవు అనుకున్నదానికంటే ఎక్కువ బలవంతుడివి, ఎందుకంటే నేను నీలో ఉన్నాను. నీవు అనుకున్నదానికంటే ఎక్కువ ప్రేమించబడుతున్నావు, ఎందుకంటే నా హృదయం నీ కోసం కొట్టుకుంటోంది. నీవు ఈ లోకంలో సాధారణ మనిషిలా కనిపించవచ్చు, కానీ స్వర్గంలో నీవు నా అర్థం, నా వారసుడు, నా స్నేహితుడు. నా బిడ్డ, నీ జీవితం ఒకే సాక్ష్యం అవుతుంది. నీవు పడిపోయి మళ్ళీ లేచిన ప్రతిసారి నీ ద్వారా ఇతరులు నన్ను చూస్తారు. నీ బలహీనతను నేను సాక్ష్యంగా మార్చుతాను. నీ గాయాలను నేను కాంతిగా చేస్తాను. నీ కన్నీళ్లు కృప యొక్క అద్దాలుగా మారతాయి. నీవు ఎవరైనా ప్రేమతో క్షమించినప్పుడు నేను నీ ద్వారా ఆత్మలకు స్పర్శనిస్తాను. నీవు బాధలో ఉన్నప్పుడు కూడా సంతోషం కలిగినప్పుడు నేను నీలో నివసిస్తున్నానని ఈ లోకం గుర్తిస్తుంది. నీవు తెలుసుకోవాలి, నేను నీతో ఉన్నప్పుడు ఎవరూ నీకు హాని చేయలేరు. నీవు భయపడినప్పుడు నా కృప నీ మీద ఉంటుంది. నీ దారి చీకటిగా కనిపించినప్పుడు నా కాంతి నీ ముందే ఉంటుంది. నీవు నీ మార్గం మళ్ళీ కనిపించకపోయినా నేను నీ కోసం దారిని తెరుస్తాను. నా పిల్ల, ఎప్పుడూ నీ మనసు మోసపోనివ్వకు. లోకం చెప్పేది తాత్కాలికం, నేను చెప్పేది శాశ్వతం. లోకం నీ బలహీనతలను చూపుతుంది, నేను నీ బలాన్ని గుర్తు చేస్తాను. లోకం నీ విఫలతలను జ్ఞాపకం చేస్తుంది, నేను నీ విలువను జ్ఞాపకం చేస్తాను. నీవు లోకం విని మాటలను వదిలిపెట్టు, నా వాక్యాన్ని మాత్రమే విను. నీవు నా సొత్తు, నేను నిన్ను విడిచిపెట్టను. నీవు చిన్నప్పుడు నీ తండ్రి చేతిని పట్టుకునింది కావుగా ఇప్పుడు కూడా అదే. నీ చేయి చిన్నదైనా నా చేయి పెద్దది. నీవు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను. నీ చెయ్యి జారిపోయినా నా చెయ్యి బలంగా పట్టుకుంటుంది. నా ప్రేమకు కొలమానం లేదు. అది సముద్రంలా లోతుగా ఉంది, ఆకాశంలా విస్తరించి ఉంది. నీవు ఎక్కడికి వెళ్ళినా అది నీ వెంటే వస్తుంది. నీవు దాగి ఉన్నా అది నిన్ను కనుగొంటుంది.
నీవు మౌనంగా ఉన్నా అది నీకు నిశ్శబ్దంలో మాట్లాడుతుంది. నా బిడ్డ, నీ జీవితంలో ఒక రోజు వస్తుంది. అప్పుడు నీవు వెనక్కి తిరిగి చూస్తావు. ప్రతి బాధకు అర్థం తెలుస్తుంది. నీవు గ్రహిస్తావు, నా ప్రేమ ఎప్పుడూ నీతోనే ఉంది. నిన్ను విడిచిపెట్టిన వారు మానవులు, కానీ నేను కాదు. నేను నీ శాశ్వతుడు, నీ రక్షకుడు, నీ స్నేహితుడు. నీవు చివరిగా తెలుసుకోవాలి, నీవు చేసిన ప్రతి తప్పు, ప్రతి కన్నీరు, ప్రతి ప్రార్థన, ప్రతి ప్రార్థన ఇవన్నీ వ్యర్థ కావు. నేను వాటన్నిటినీ నా దివ్యబాణంతో ఒక అద్భుతమైన చిత్రంగా తీర్చిదిద్దుతున్నాను. నీవు ఇప్పుడు ఒక భాగం మాత్రమే చూస్తున్నావు, కానీ నేను మొత్తం చిత్రాన్ని చూస్తున్నాను. నా బిడ్డ, నేను నీ హృదయంలో ఉన్నాను. నీవు నన్ను పిలవకపోయినా నేను నీ ఊపిరిలో ఉన్నాను. నీవు నన్ను మర్చిపోయినా నేను నీ గుండె కప్పుల్లో దాగి ఉన్నాను. నీవు నన్ను విడిచి వెళ్ళినా నా నీడ నీ వెంట ఉంటూనే ఉంటుంది. నీవు ఎప్పటికీ నా సొత్తు. నీ పేరు నా హృదయపు గోడలపై చెక్కబడి ఉంది. నీవు ఎన్నడూ మర్చిపోవు. నీ జీవితానికి అర్థం నేను, నీ ఆత్మకు ప్రశాంతి నేను, నీ గమ్యానికి మార్గం నేను. నా బిడ్డ, ఇది గుర్తుంచుకో, దేవుడు నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. దేవుడు నీపై ఉన్న ప్రేమను ఎప్పటికీ తగ్గించడు. దేవుడు నీ గాయాలను చూసి తిరిగి వెళ్ళిపోడు. దేవుడు నీ చీకటిని చూసి భయపడడు. దేవుడు నీతో చివరి వరకు నడుస్తాడు. నా ప్రేమ శాశ్వతం. నా కరుణ అంతులేని సముద్రం. నా సాన్నిధ్యం నీకు ఎప్పటికీ కొత్తూ ఉంటుంది. నీ తండ్రిగా, నీ స్నేహితుడిగా, నీ రక్షకుడిగా నేను నీతో ఉన్నాను. ఎప్పటికీ ఎన్నడూ విడిచిపెట్టను. ఎందుకంటే నీవు నా ప్రియమైన పిల్లవాడివి.